Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అండ్ టేస్ట్ బ్రేక్ఫాస్ట్ చట్నీని మీతో షేర్ చేయబోతున్నాను. ఇడ్లీ ఫర్ దోశ లేదా ఉప్మాలో కూడా సర్వ్ చేసుకొని నాలుగు ముద్దలు ఎక్కువ తినేస్తారండి. ఇడ్లీ దోశ అయితే రెండు మూడు ఎక్కువ తినేస్తారన్నమాట. మనం రెగ్యులర్గా చేసే పల్లి చట్నీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా సూపర్గా ఉంటుంది. దేంట్లో అయినా సర్వ్ చేసుకొని తినేయచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు టేస్ట్ చట్నీ.
ఈ టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం రండి. నాలుగు టమాటాలు తీసుకొని ఫ్రెష్గా కడిగి ఇలా కట్ చేసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ add చేసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలని తీసుకొని దోరగా వేయించుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఇలా వన్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి ఓ నాలుగైదు ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. సో మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు మీ దగ్గర లేకపోతే. దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో చిన్న అల్లం ముక్కని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని ఓ పది దాకా వెల్లుల్లి రెమ్మలు, చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని కూడా తీసుకొని దీంట్లో యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కొంచెం యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి టూ త్రీ మినిట్స్ పాటు సిమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఓ టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి చక్కగా టమాటాలు అనేది మగ్గిపోతుంది అనమాట. ఈ టైంలో ఆ మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనాని తీసుకుంటున్నాను. సో మీకు కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసి అయినా చేయొచ్చు. వీటిని ఇలా యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని మనం రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని మూత పెట్టి ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మీకు గట్టిగా అనిపిస్తే మధ్యలో కొంచెం వాటర్ వేసి అయినా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. కంప్లీట్గా పచ్చడిని దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకుని దీంట్లో పోపుని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒకటి ఇలా తుంచి వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ, పసుపుని కూడా యాడ్ చేసుకొని అంతా వన్ మినిట్ పాటు కొంచెం గోల్డ్ సేల్ షేప్లో మనం ఫ్రై చేసుకొని ముందుగా తీసుకున్న పచ్చడిలోకి పోపుని యాడ్ చేసుకోవాలి. ఇలా పోపు అనేది పర్ఫెక్ట్గా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకుంటే వేడి వేడి చట్నీని మనం ఏ టిఫిన్లోకైనా సర్వ్ చేసుకొని తింటే కడుపు నిండా కమ్మగా ఇష్టంగా తినేస్తారు. సో సింపుల్ టేస్టీ రెసిపీని చూసేసారు కదా, మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.